హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, నా జీవితంలో కొన్ని జరిగిన కొన్ని నాకు అనుభవాలు ఒకటి గుర్తొచ్చిందండి, అది చెప్తాను. ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది చాలాసార్లు చెప్పున్నానండి. నాకు కొంచెం కుటుంబ పరంగా ఏదైనా యూజ్ అవుతుందని నేను ఓపెన్ చేశానని చెప్పున్నాను. కానీ అసలు కారణం అయితే అది కాదండి. ఫ్రెండ్స్, నాకైతే 12వ సంవత్సరం పూర్తయింది, 13 వస్తుంది. ఇంకా అప్పుడు ఇంకా ఆయన సంబంధం వచ్చే లోపల అయిన వాళ్ళు దూరం వేయకూడదు బిడ్డని అని ఇంట్లో వాళ్ళు చేశారండి. అప్పుడు ఎట్లా ఉండిందంటే, అమ్మా నాన్నలు చిన్న వ్యాపారం చేసుకుంటారు, టిఫిన్ షాప్ అండి, అది జరుపుకుంటూ ఉండేవాళ్ళు. నానమ్మ ఏమంటే రైల్వేలో స్లీపర్గా పనిచేసింది. ఆ హయాంలో ఉన్నప్పుడు ఇంకా పెళ్లి చేసేద్దాం, ఆడపిల్ల కదా, మళ్ళీ అప్పటికి నేను ఉంటానో ఉండను అని ఆమె పట్టుపట్టింది అనమాట. ఇంకా అమ్మ నాన్న కూడా ఆలోచించారు, పెళ్లి చేయాలంటే ఎక్కడ చేస్తాంలే, ఆమె మాట ప్రకారం పోయి అని వాళ్ళు ఒప్పుకొని చేశారనమాట. కాదనలేదండి. ఇప్పుడు ఈ లోకంలో ఎంతోమంది నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ తండ్రులు తల్లులు ఎంతోమంది సాక్రిఫైస్ చేసి బిడ్డలకు పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా. అయితే నా జీవితంలో జరిగింది ఏంటంటే, ఇప్పుడు నాకు పెళ్ళై 17 సంవత్సరాలు అవుతుందండి. 17 సంవత్సరాల నుంచి నేను మాటలు పడుతూనే ఉన్నానండి. ఎందుకంటే మా నాన్నమ్మ ఉండి పెళ్లి చేసింది కదా నాకు ఖర్చు పెట్టి. ఆ రోజుల్లో నాకు పెళ్లి చేయడానికి అయిన ఖర్చు 1,50,000 దాకా అయి ఉంటుందండి నాకు తెలిసి. అంటే వాళ్ళకి ఇచ్చిన కట్నం కానీ బంగారం కానీ పెళ్లి ఖర్చు కానీ అంతా అయి ఉంటుంది. ఆనాటి నుండి ఇప్పుడు 1,50,000 పెడితే 10 లక్షల 15 లక్షల మాటలు నేను పడున్నానండి. అందుకని అప్పుడే నేను నిర్ణయం తీసుకున్నా, ఏంటంటే స్వతహాగా ఈ మాటలన్నీ నాకు ఎందుకు అవసరం లేదు కదా, అందుకని నేను స్వయంగా కష్టపడి ఆ డబ్బులతోటి నేను ఆ అప్పును అనేది ఎప్పటికైనా నేను చచ్చిపోయే లోపల ఆ డబ్బులు అనేది వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయాలి అని అయితే ఒక దృఢ నిర్ణయం అయితే తీసుకున్నా. అప్పుడు నేను మా వారిని అడగలేను కదా, అప్పుడు ఇంత ఖర్చు పెట్టారు కదా, ఆ డబ్బులు ఇచ్చేసేయి వాళ్ళకి, ఇట్లా నన్ను అడుగుతున్నారు, నేను అడగలేను కదండి, అది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. అందుకని నేను కష్టపడి నేను సంపాదించిన డబ్బులు ఇచ్చానంటే ఆయన కూడా అడగలేరు కదా, అట్లా వాళ్ళ దగ్గర నాకు మాటలు తప్పుతాయి. ఇట్లా ఎంతమంది ఈ లోకంలో ఇప్పుడున్న రోజుల్లో ఎంతమంది బిడ్డలకు పెళ్లి చేసి ఇట్లా ఈదుల్లో పడి అడుగుతున్నారు, మీరు కామెంట్ చేయండి. ఎంత స్ట్రాంగ్గా ఉందామన్నా కూడా ఫిజికల్గా మనసుని ఎంతగానో నలిపేస్తున్నారండి ఇప్పుడున్న రోజులను బట్టి. ఎంతవరకు న్యాయం అంటారు మీరే కామెంట్ చేయండి. ఇలా చేయడం కరెక్టేనంటారా? నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనంటారా? కామెంట్ కూడా చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. వాళ్ళ వరకు అది షేర్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఇంకా అంటారా, కొంతమంది కొన్ని గ్యాంగ్లు ఉన్నాయండి. ఆ గ్యాంగ్లు ఏంటంటే నాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఎక్కడ నాకు లక్షల డబ్బులు వచ్చేస్తాయని ఆలోచించే వాళ్ళ గురించి అసలు భయపడాల్సిన అవసరమే నాకు లేదండి. ఎందుకంటే వాళ్ళ కోసం నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలి, నా కోసం నా కుటుంబం కోసం చేసుకున్నాను. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.